ప్రతి ప్రభుత్వ పాఠశాలలోనూ విద్యా ప్రమాణాలను పెంచి నాణ్యమైన విద్యను అందించాలని రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ పేర్కొన్నారు. నాణ్యమైన విద్యకు తమ ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, అందుకు అనుగుణంగా విద్యాశాఖ అధికారులు పనిచేయాలని, బడి ఈడు పిల్లలందరూ బడుల్లోనే ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. విద్యతోనే వ్యక్తిత్వ వికాసం, సమాజం చైతన్యవంతం అవుతుందని, ఈ విద్యను అందిస్తున్న ఉపాధ్యాయులు ఈ యజ్ఞంలో కీలక పాత్రధారులన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి వాసుదేవరావు, డివైఈఓ నారాయణ తదితరులు పాల్గొన్నారు.